తిరుమల కొండపైకి వచ్చాము. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. రూమ్స్ బుక్ చేసుకున్న రూమ్స్ లేవు, సడన్గా ప్లాన్ చేసుకుని వచ్చిన వాళ్ళ కోసం.
ఈ ప్లేస్కి వెళ్ళాలి అన్నా ఎవ్వరూ అడ్రస్ కరెక్ట్గా చెప్పలేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంది, దాని ఆపోజిట్గా అంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ లైన్ సుపుదం 300 రూపీస్ టికెట్కి వెళ్తాం కదా, ఆ లైనేనండి. అండ్ 24/7 కళ్యాణ కట్ట నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అది. ఇప్పుడు వెళ్ళినా ఇక్కడ కళ్యాణ్ కట్టలోని మనం హెయిర్ కట్ చేయించుకోవచ్చు. అది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే స్వామి హథీరామ్జీ మఠ్ అండి. ఇక్కడ ఇంకా మఠ్స్ ఉన్నాయంట పక్కనే, సదన్ అని చెప్పి, కృష్ణ సదన్ ఇలాగా. అక్కడ ఆఫీస్ రూమ్లో కూడా కనుక్కున్న రూమ్స్ అవైలబిలిటీలో ఉంటే ఖచ్చితంగా ఇస్తారంటండి. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్నవే రూమ్స్ అండి. ఇప్పుడు మేమైతే సెకండ్ ఫ్లోర్లో వెళ్ళి ఉన్నాము. వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ రూమ్స్ అయితే అంత బాగున్నాయని అయితే నేను చెప్పలేను. వాష్రూమ్స్ అయితే కొద్దిగా బాగాలేదు. రూమ్ అయితే చాలా పెద్దవి. మాకు 900 రూపీస్ రూమ్ వచ్చిందండి. ఇంత తక్కువ సమయంలో మేము ప్లాన్ చేసుకొని వెళ్తే మాకు అన్నీ అనుకూలంగా కుదిరాయి అని చెప్పి ఆ దేవుని అనుగ్రహం మా మీద ఉండడం వల్లే జరిగింది అనుకుంటున్నాను. మేమున్న రూమ్ బయట నుంచి చూస్తున్నారు కదా, అక్కడ బంగారు గోపురం కనిపిస్తుంది మనకి. నాకైతే భలే అనిపించిందండి. మార్నింగ్ నుంచి ఈ సౌండ్, గంట అన్నీ వినిపిస్తున్నాయి. చాలా బాగా అనిపించిందండి. వచ్చే రోజైతే కొద్దిగా బాధ కూడా అనిపించింది, ఏంటి అంత వేరంగా మనం తిరుపతి నుంచి వెళ్ళిపోతున్నామా అని. మీకేమనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలి.